Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ ఫ్రై అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా వంకాయ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామందికి వంకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక పావు కిలో వరకు కూడా వంకాయలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి సాల్ట్ వాటర్ తీసుకుని దానిలోకి ముక్కలను వేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ మనం ముక్కలను, వంకాయ ముక్కలను సాల్ట్ వాటర్లో వేయటం వల్ల ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే కరివేపాకు కూడా వేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకుందాము కొంతసేపు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, సో ఇంకా అవి వేసుకుందాము. ఇలాగ మనం వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ ప్రాసెస్లో చేయండి, వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, గుమ్మగుమ్మలాడుతూ. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే దీంతో పాటు ఒక 4-5 వరకు కూడా వెల్లుల్లిని వేసుకుని ఇప్పుడు మనం ఈ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందాము. ఇలాగ దంపుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయిందండి, కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఎమ్మి ఎమ్మిగా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇలాగ మనం రెడీ చేసుకుని మనం వంకాయ ఫ్రైలో వేసుకోవటం వల్ల ఇక్కడ మనం వంకాయల ముక్కలు ఫ్రై అయిపోయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇలాగ కారం వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలిపేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ కారం వేసుకున్న తర్వాత మరొక 1 మినిట్ వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంతసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇది వేయటం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ వేసామో ఈ వంకాయ ఫ్రైలోకి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది.
ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసి ఇంకా మనం చక్కగా వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఎంతగానో నోరూరించే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చు. అలాగే ఇలాగ చేసుకుని మనం సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.